హాయ్ ఫ్రెండ్స్, మన జీవితంలో సంతోషం ఎంతో దుఃఖం కూడా అంతే. ప్రతి వాళ్ళ జీవితంలో సంతోషం పాటు దుఃఖం ఉంటుంది. కానీ సంతోషాన్ని ఏం చేస్తాము? మనం నలుగురు తెలుపుకుంటాము, సంతోషంగా కనపడతాము, మనం ఎప్పుడు సంతోషాన్ని కోరుకుంటాం. కానీ ప్రతి వ్యక్తి జీవితంలో దుఃఖం ఉంటుంది. కొందరు కన్నీళ్ళ రూపంలో అయితే కొన్ని కఠిన హృదయాల్లో దాగి దహించి వేస్తుంది. మరి ఈ దుఃఖాన్ని మనం దాటాలి. ఒక వాగు దాటాలంటే ఏం చేస్తాము? వాగు దాటి ఒడ్డుకు తేలడం సంతోషం అనుకోండి. ఈ వాగే మన దుఃఖం అనుకుంటే ఏం చేస్తాం? బలం ఉన్నవాడు మానసిక బలం అనుకోండి, బలం ఉన్నవాడు లంఘించి బయటికి దాటుతాడు. బలం లేనప్పుడు ఒక చిన్న చిన్న రాళ్ళు వేసుకొని బయటికి పోతాం. ఆ రాళ్ళు దాటి బయటకు ఒడ్డుకు చేరగానే సంతోషం వస్తుంది. సంతోషం కూడా అంతే. ఈ వాగే దుఃఖం. ఆ మధ్యలో మధ్యలో వేసుకునే రాళ్ళు ఏంటి అంటే ప్రతి మనిషికి పొగడుతూ ఉంటుంది. అది ఎటువంటి ఒక పిచ్చోని కూడా వాళ్ళు కళ ఉందని పొగుడుతాము, మెచ్చుకుంటాము, ప్రతి వాళ్ళలో ఉంటుంది. ఆ పొగడ్తలు, ఆ మంచి మాటలు కనుక నువ్వు గుర్తు చేసుకుంటే ఈజీగా ఈ దుఃఖాన్ని దాటి బయటపడవచ్చు. అప్పుడు ఏమనిపిస్తుంది నీకు? ఆ పొగడ్త కనబడ వినపడగానే, నీళ్ళు మనసులోకి రాగానే, ఏ నేను చాలా బాగా చేస్తా, ఈ దుఃఖం నన్నేం చేస్తుంది అని బయటపడేస్తావు. అందుకే ఎప్పుడు కూడా దుఃఖాన్ని దాటాలంటే నీలో ఉన్న నీకు కలిగిన మంచి విషయాన్ని, నిన్ను పొగిడిన మంచి విషయాన్ని, నీలో ఉన్న గొప్ప గుణాన్ని గుర్తు చేసుకో. దుఃఖం దానంట అనేది దాటిపోతావు.